హామీలు నెరవేర్చని కాంగ్రెస్ కావాలో, కులం మతం పేరు మీద వచ్చే బీజేపీ కావాలో, లేకపోతే అనునిత్యం తెలంగాణ ప్రజల కోసం పాటుపడే బీఆర్ఎస్ పార్టీ కావాలో ప్రజలు తేల్చుకోవాలని నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి అన్నారు. బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి తరపున శివ్వంపేట మండలంలోని పలు గ్రామాల్లో మండల అధ్యక్షులు రమణగౌడ్ ఆధ్వర్యంలో ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో MPP Kalluri Harikrishna, ZPTC Pabba Mahesh Gupta, ZP cooption సభ్యులు మన్సూర్, మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ చంద్రగౌడ్, నర్సాపూర్ మాజీ ఆత్మ కమిటీ చైర్మన్ గొర్రె వెంకటరెడ్డి, టీఆర్ఎస్ పార్టీ మండల ప్రధాన కార్యదర్శి రాజశేఖర్ గౌడ్, ఎంపీటీసీలు, ఆయా గ్రామాల సర్పంచులు, ఉప సర్పంచులు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తాగునీటి సమస్య తీర్చింది కేసీఆర్, మన కరెంట్ ఇచ్చింది కేసీఆర్, మన రైతు బంధు ఇచ్చింది కేసీఆర్, రైతు బీమా ఇచ్చింది కేసీఆర్, ఇంటింటికి నల్ల కనెక్షన్ ఇచ్చింది కేసీఆర్, మరి అదేవిధంగా కళ్యాణలక్ష్మి షాది ముబారక్ ఇచ్చింది కేసీఆర్, కేసీఆర్ కిట్ ఇచ్చింది కేసీఆర్, న్యూట్రిషన్ కిట్ ఇచ్చింది కేసీఆర్. అవునా? మరి ఈరోజు అవన్నీ వస్తున్నాయా? షాది ముబారక్ కళ్యాణ లక్ష్మికి తులం బంగారం ఇస్తామన్నారు, ఇస్తున్నారా? 2 లక్షలు రుణమాఫీ చేస్తామన్నారు, చేసిందా? 500 బోనస్ ఇస్తామన్నారు, ఇచ్చిందా? 500 రూపాయల గ్యాస్ ఇస్తామన్నారు, ఇచ్చిందా? మరి మన కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన ఈ 5 నెలల మళ్ళీ పాతకాలం కష్టాలన్నీ గుర్తొస్తున్నాయి. అవునా? కరెంటు చక్కగా వస్తుందా? ఇండ్లలో కరెంట్ ఉంటుందా? మన పంటలకు మరి కొనుగోలు కేంద్రాలు పెట్టి మనకు ధాన్యం కొనుక్కుంటున్నారా? ఇప్పుడు వర్షాలు పడి అన్ని కూడా నానిపోయేటువంటి పరిస్థితి వచ్చింది. అవునా? మరి ఇప్పుడు ఎవరికి ఓటేద్దాం? కాంగ్రెస్ పార్టీ నమ్మించి మోసం చేసి మనకు మొన్న ఓట్లు వేయించుకున్నారు. మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ వాళ్ళని నమ్మే ఓట్లు వేద్దామా? ఎవరికి వేద్దాం ఓటు? కారుకి వేద్దామా? కేసీఆర్ గారికి వేద్దామా? మరి వేస్తే మంచి కరెంట్ వస్తుంది, మళ్ళీ మనకి అన్ని సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి, మీకోసం కొట్లాడేటువంటి అవకాశం మాకు ఇచ్చినట్టు అవుతుంది. మరి అదేవిధంగా పువ్వు గుర్తు కూడా మరి బీజేపీ మోసపోయినాం. అవునా? వాళ్ళు చెప్పినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చకుండా వాళ్ళు కూడా విఫలమైనరు. వాళ్ళకి అప్పుడు కరెంటు 24 గంటలు ఉచితంగా ఇచ్చింది కేసీఆర్. మరి అదేవిధంగా మనకు రైతు బంధు ఇచ్చింది, రైతు బీమా ఇచ్చింది, మద్దతు ధర ఇచ్చింది, కొనుగోలు కేంద్రాలు పెట్టింది, ఇంటింటికి నల్లా కనెక్షన్ ఇచ్చింది, కేసీఆర్ కిట్ ఇచ్చింది, న్యూట్రిషన్ కిట్ ఇచ్చింది. మరి గొర్రెలు ఇచ్చిందా? మరి ఏమైనా మన గ్రామ పంచాయతీలో సపరేట్ చేసినా, మరి అదేవిధంగా కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ ఇచ్చినా కేసీఆర్ గారే ఇచ్చింది. అవునా? ఆ రోజు మనకు ఒక గుంట భూమి కూడా ఎండిపోలేదు. కానీ ఈ రోజు మనకు పంట పొలాలన్నీ కూడా బీడు పడుతూ ఉన్నాయి, మరి బోర్లు కాలిపోతా ఉన్నాయి, మోటార్లు కాలిపోతా ఉన్నాయి, మరి అదేవిధంగా ట్రాన్స్ఫార్మర్స్ కాలిపోతా ఉన్నాయి, పంటలు ఎండిపోయేటువంటి పరిస్థితి వచ్చింది అంటే కాంగ్రెస్ పార్టీ పూర్తిగా విఫలమైంది. రాజు బాగుంటే రాజ్యం బాగుంటుంది అని చెప్పేసి అంటారు. అందుకనే కేసీఆర్ గారి అడుగు ముహూర్తాన మనకు పుష్కలంగా నీళ్ళు వచ్చినాయి, కాళేశ్వరం నీళ్ళు వచ్చినాయి, మరి అదేవిధంగా భూగర్భ జలాలు పెరిగినాయి, మరి మనకు మంచి వర్షాలు పడ్డాయి, కాలం మంచిగా అయింది. ఇప్పుడు మనకంతా కూడా వ్యతిరేక పవనాలు వస్తున్నాయి.
మన వ్యవసాయం సరిగ్గా లేదు, ఇంట్లో కరెంటు సరిగ్గా ఉండలేదు, మనకి ఇళ్ళకి నీళ్లు, ఇంటికి నల్ల కనెక్షన్ ఇస్తే నీళ్లు సరిగ్గా వస్తలేవు. మరి అదేవిధంగా పంట ధాన్యానికి మద్దతు ధర సరిగ్గా వస్తలేదు, కొనుగోలు చేసేటువంటి పరిస్థితి లేకుండా, కాంటాలు లేకుండా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు మనకి ఈరోజు కనిపిస్తా ఉన్నాయి. కళ్యాణ లక్ష్మి షాది ముబారక్కి మరి మేము ఇంకా తులం బంగారం ఇస్తామన్నారు వాళ్ళు. చెప్తున్నారు మరి వాళ్ళు ఖాతాల. వాళ్ళు రాహుల్ గాంధీ గారు వచ్చి చెప్పిపోయిండ్రు, ఏలేదా? ఏలేదు. 500 సిలిండర్ ఇస్తున్నారా? రైతు భరోసా కింద 15,000 ఇస్తామన్నారు, ఇస్తున్నారా? పోనీ కేసీఆర్ ఇచ్చినట్టుగా 10,000 అని వచ్చినాయా? మరి అదేవిధంగా మనకి ఇంకా రైతు కూలీలకు, మరి అదేవిధంగా మన కౌలు రైతులకు 12,000 రూపాయలు ఇస్తామన్నారు, ఇచ్చిండ్రా? మరి అదేవిధంగా మనకి ఇళ్లకు 200 యూనిట్లు కరెంటు మాఫీ అన్నారు, వస్తుందా? కొన్ని వస్తున్నాయి, కొంతమందికి వస్తలే, కొంతమంది కరెంట్ బిల్లులు ఇస్తున్నారు. మళ్ళీ పోయిన నెలది ఈ నెలది కట్టండి అని చెప్పి బిల్లులు ఇస్తున్నారు. మరి అదేవిధంగా 2,000 పెన్షన్ 4,000 వేస్తామన్నారు, చేసిందా? వికలాంగుల పెన్షన్ 6,000 వేస్తామన్నారు, చేసిందా? మన నిరుద్యోగ యువతకు 4,000 నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, ఇస్తున్నారా? మరి అదేవిధంగా మన ఆడపిల్లల చదువుకునే స్కూటీలు ఇస్తామన్నారు, ఇచ్చిందా? మరి చదువుకున్నటువంటి పిల్లలకి డిగ్రీ పీజీ చేస్తున్నటువంటి వాళ్ళకి 5 లక్షల రూపాయల గ్యారంటీ కార్డు ఇస్తామన్నారు, ఇచ్చిందా? మరి ఏం చేసింది వాళ్ళు? ఏం చేయలేదా? మరి కేసీఆర్ గారు బాగా చేసిండ్రా? ఇప్పుడు ట్రాన్స్ఫార్మర్స్ కాలిపోతున్నాయి, మోటార్లు కాలిపోతున్నాయి, పంటలు ఎండిపోతున్నాయి, నీళ్లు వస్తలేవు, కళ్యాణ లక్ష్మి వస్తలేదు, కేసీఆర్ కిట్ వస్తలేదు, న్యూట్రిషన్ కిట్ వస్తలే. మరి ఈరోజు మరి అన్ని విధాలుగా మనకు మోసం చేసినటువంటి వాళ్ళకు మనం బుద్ధి చెప్పాలా వద్దా? చెప్పాలా వద్దా? ఎట్లా చెప్తాం? ఓటు ద్వారానా? మరి ఎవరు ఓటేద్దాం? కేసీఆర్ సార్కా? కేసీఆర్ సార్ గుర్తేంటి? కారు గుర్తేనా?
केवणो तम सेवन केवणो याडी कार्य कला।
కారు గుర్తుకేద్దాం. మళ్ళీ మన వెంకటరామరెడ్డి గారు ఎంపీగా నిల్చున్నారు, ఆయన కలెక్టర్గా పనిచేసిండు. ఇప్పుడు ఏంటంటే ప్రభుత్వం నుంచి వచ్చేదన్నీ కూడా, ఇప్పుడు నేను ఎమ్మెల్యేగా గెలిచిన అనుకో, నేను ఏమంటా, మీరు ఏమైనా అడిగితే ప్రభుత్వం నుంచి తెస్తా ఇస్తా అంట, కానీ నా సొంత పైసలు అయితే పెట్టను కదా, అవునా కదా? కానీ వెంకటరామరెడ్డి గారు ఏమంటున్నారంటే, నేను ఈ జిల్లాల కలెక్టర్గా పనిచేసిన, ఇప్పుడు మళ్ళీ కేసీఆర్ గారు నాకు ఎంపీగా అవకాశం ఇచ్చిండ్రు కాబట్టి నా దగ్గర డబ్బులు ఉన్నాయి, మరి అదేవిధంగా సేవ చేయాలన్న ఆలోచన ఉంది కాబట్టి ఈ నియోజకవర్గ ప్రజలకు నేను సేవ చేస్తా, ఏదైనా నా సొంత పైసలతో చేస్తా అని మనకు 100 కోట్ల రూపాయలతోని వెంకటరామరెడ్డి ట్రస్ట్ అని ఫామ్ చేసి మన పిల్లలు చదువుకునేటటువంటి పిల్లలు, నేను కలెక్టర్ అయిన మన తల్లిదండ్రుల స్తోమత ఉంది, నేను చదివించింది. కానీ గ్రామీణ ప్రాంతాల్లో చాలా మంది పిల్లలకు స్తోమత లేక, తెలివి ఉన్నా చదువుకోలేక వెనక కొడుతున్నారు.